గ్రీన్ మ్యాట్ పైన అలా కప్పుతారు అంతే.
పైనేస్తారు. హ్మ్.
ఆ వెనకాల గ్యాప్ అట్లా కనబడతా ఉంటది.
హ్మ్. ఇసుక లారీ ఎళ్తుంటే వెనక టూ వీలర్ మీద వెళ్ళలేం మనం.
స్పీడ్ వెళ్తే అయిపోయినట్టే
కారులో అయితే ఓకే గానీ, టూ వీలర్ మీద వెళ్తే కళ్ళు ఎందుకు పనిచేయవు.
అంతే, కళ్ళల్లోకి అవి పడేస్తాయి.
హ్మ్. ఇసుకొస్తది.
మైనింగ్ అయినా అంతే.
అవును. అంతే.
సే ఈటిట్లకి ఎవడు యాక్షన్ తీసుకుంటున్నాడు?
అవును.
రవాణా శాఖ నిద్రపోద్ది, పోలీస్ శాఖ నిద్రపోద్ది.
హ్మ్. హ్మ్.
సరే వాళ్ళు ఎలాగ తిని చేస్తున్నారు తిని చావనియండి, కానీ వాళ్ళు తిని చచ్చే దాంట్లో మన ప్రాణాలు తీర్చావకూడదు కదా.
హ్మ్. అదేలెండి. హ్మ్. అదే గదా! అవును.
చంపేస్తున్నారు వాళ్ళు.
హ్మ్.
ఎందుకని? ఈ ఇసుకతో మనం ఆ బండి అట్లా తోలుతున్నప్పుడు వీళ్ళు ఎవరికి గుద్దుకోవాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఆ బళ్ళతో వాళ్ళ ఎంత అడ్డంగా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నిన్న వాడు విపరీతమైన స్పీడ్లో వచ్చాడట, కంట్రోల్ చేయడం వాడి వల్ల కాలేదు బ్రేక్లు.
హ్మ్. అవును. కాలేదు. అవును.
అసలు చూడండి, ఆ బస్సు ముందున్న పార్ట్ పార్ట్ నుజ్జు నుజ్జు అయిపోయింది.
మొత్తం ఇంకా అవును.
ఆ డ్రైవర్ ప్లేస్ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది.
నాశనం అయిపోయింది. సర్వనాశనం. హ్మ్.
పైగా అసలు ఆ కంకరొచ్చి బస్సులో పట్టడం ఏంటండి?
అవును. హ్మ్. అదే గదా!
ఎదురు బొదురు గుద్దుకున్నప్పుడు ఎప్పుడైనా సరే రెండు క్యాబిన్స్ వాళ్ళు దెబ్బతింటం వరకు ఓకే.
హ్మ్. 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 హ్మ్.
అసలు శాంతం ఇలా కంకర ఇలా ఎగబడి అట్లా బస్సులో పడిందంటే ఎంత స్పీడ్లో వచ్చినట్టు అది?
హ్మ్. బాగా హై స్పీడ్ అది. హ్మ్.
అంటే అంత స్పీడ్ నడిపాడంటే దానికి ఎవరు చెప్పగలుగుతారు ఇప్పుడు దాన్ని? ఈ ఇప్పుడు ప్రతిసారి ఏంటంటే ప్రమాదం జరిగినప్పుడు మాటల పోస్ట్ మార్టంలు జరుగుతాయి, విమర్శల ఆరోపణలు యాక్షన్స్ జరుగుతాయి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ.
హ్మ్.